హలో ఫ్రెండ్స్, మనం సన్మార్గ కథల్లో భాగంగా తులసీదాసు గాంచిన శ్రీరాముడు అనే వృత్తాంతం గురించి తెలుసుకుందాం. చూసి రమ్మంటే కాల్చి వచ్చే ఘటం హనుమంతుడు. సీతాదేవిని కనుగొని మహానందభరితుడై శ్రీరాముని దర్శింప ఆతురతతో తిరిగి వస్తున్నప్పుడు చూశాను సీతను అంటూ అందరినీ ఆనందంలో ముంచెత్తాడు. ఆ తరువాత లంకకు వారధి నిర్మించే పని ప్రారంభమైంది. వానరులు ఎంతో శ్రమించి ఒక రకంగా వారధి నిర్మాణం పూర్తి చేశారు. పిదప జాంబవంతుడు శ్రీరాముని వద్దకు వెళ్ళి నమస్కరించి, ప్రభు, వానర వీరుల సహకారంతో వారధి కట్టడం పూర్తయింది. కానీ వారధి కావలసినంత వెడల్పుగా లేదు. కనుక మన సైన్యాన్ని వరుసలో నిలబెట్టి ఒకరి తర్వాత ఒకరిని పంపవలసి వస్తుంది అని విన్నవించాడు. అది విని శ్రీరాముడు కించెత్తు కూడా ఆందోళన చెందలేదు. ఎక్కడా నాతోరా, వారధిని చూద్దాం అంటూ ఆయన జాంబవంతుని తోడ్కొని వెళ్ళారు. అప్పుడు సముద్రంలో జీవించే అసంఖ్యాక జలచరాలు శ్రీరాముని దర్శించాలనే ఆతురతతో సముద్ర ఉపరితలం మీదకు వచ్చాయి. వాటిలో కొన్ని జలచరాలు కొన్ని మైళ్ళు వెడల్పు కలవు కూడా ఉన్నాయి. వారధిని పరికించగానే శ్రీరాముని దృక్కుల్లో సంతృప్తి వ్యక్తం కావడం జాంబవంతుడు గమనించకపోలేదు. అయినప్పటికీ అతడు శ్రీరామునితో, ప్రభు, జలచరాలు మిమ్మల్ని దర్శింప నీటి ఉపరితలం మీదకి వచ్చాయి. అందుకే నీటి ఉపరితలమే కంటికి కానరావడం లేదు. వాటి మీద కాలు పెడితే అవి నీటి అడుక్కు వెళ్ళిపోతాయి. ఇక వానరులు సముద్రంలో మునిగిపోవడమే తరువాయి అని చెప్పాడు. కానీ ఆ జలచరాలు కనురెప్పలు మూస్తే ఆ సమయంలో శ్రీరాముని దర్శన భాగ్యం కోల్పోతామని కనురెప్పలు ముయ్యకుండా, కదిలితే కనురెప్పలు మూతబడతాయని కదలకుండా భక్తి పారవస్యంలో సముద్ర ఉపరితలం మీద ఉన్నవి ఉన్నట్లే ఉండిపోయాయి. అప్పుడు శ్రీరాముడు జాంబవంతుడితో, ఎక్కడా నువ్వు భావించినట్లే కావాలంటే ఒక పెద్ద బండరాయిని వేసి జలచరాలు నీటి అడుక్కుపోతాయేమో పరీక్షించి చూడు అన్నాడు. జాంబవంతునికి అప్పుడే కాస్త అర్థం కాసాగింది. వెంటనే వానరసేనకు ఆవలి తీరానికి ఇక బయలుదేరమని ఆజ్ఞ జారీ చేయబడింది.
వానరుల్లో కొందరు ఆకాశ మార్గంలో ఆవలి తీరం చేరుకున్నారు. మరికొందరు నిర్మించబడిన వారధి మీదుగా వెళ్ళి అవతలి ఒడ్డును చేరుకున్నారు. తక్కిన వారు జలచరాల మీదుగా నడిచి వెళ్ళి లంకను చేరుకున్నారు. శ్రీరామునికి వారధి నిర్మింప ఇతరుల సహాయం అవసరమా? అంతే, జాంబవంతునికి సమస్తం అవగతమైపోయింది. దీని నుండి ఏమర్థమవుతుంది? ఆకాశ మార్గంలో వెళ్ళిన వారు జ్ఞానయోగ అవలంబులు, వారధి మీద నుండి వెళ్ళిన వారు కర్మయోగాన్ని అనుసరిస్తున్నవారు, జలచరాల మీదుగా నడిచి వెళ్ళిన వారు భక్తి యోగ అవలంబులు. భగవంతుని అనుగ్రహం వలన భక్తి యోగం ద్వారా వేలాది మంది అతి సులభంగా ముక్తి అనే తీరం చేరుకుంటున్నారు. ఇది మనకి సన్మార్గ కథలులో భాగంగా తులసీదాసు గాంచిన శ్రీరాముడు వృత్తాంతం. Okay friends, thank you for watching.